రైతాంగం తరపున ఇంత మా అచ్చెన్నాయుడు గారు మంత్రి గారు వచ్చి మరి సుదీర్ఘమైన అంశాలు చెప్తున్నారు కదా, అదే చెప్పనండి, చర్చలో అదే చెప్పనండి. మరి ఇంకెందుకు చర్చలో చెప్పనండి. మళ్ళీ రేపటి వరకు రేపటి వరకు ఎందుకు వాయిదా వాయిదా దేనికి?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు, బిఎస్సీలో తీసుకుందాం నిర్ణయం.
వాయిదా వాయిదా అవసరం ఏంటి?
మీరు అడిగిన దానికి మంత్రి గారు కూడా ఒప్పుకున్నారు కనుక మీ
అందుకని ఎందుకంటే రైతాంగం ఎంతో అత్యవసరమైన సమస్య అధ్యక్ష ఇది. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. బయటని మాకేమీ వ్యక్తిగత వ్యక్తిగత అంశం కాదు అధ్యక్ష, ఇది రాజకీయ ఉద్దేశం కాదు అధ్యక్ష. గత ఐదు సంవత్సరాలు నేను చెప్పాను కదా అధ్యక్ష, గత ఐదు సంవత్సరాలు ఎక్కడనే ధర్నాలు జరిగాయి అధ్యక్ష.
ప్లీజ్
ఐదు సంవత్సరాలు ఎక్కడ క్యూలు ఉన్నాయి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు పోలీసు జులుం వచ్చిందా అధ్యక్ష?
ప్లీజ్
ఎందుకు వచ్చింది ఇప్పుడు? ప్రభుత్వం వైఫల్యం కాదు అధ్యక్ష అది.
పెడదామండి, షార్ట్ డిస్కషన్ పెడదాం. మీరు ఏది కావాలో అది పెడదాం. ఉమారెడ్డి గారు ప్లీజ్ కూర్చో. ఉమారెడ్డి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసరం ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి ఈరోజు మరి చర్చ చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
లేదు, అదే
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మాకు యూరియా కావాలి, మా పంట పండాలి, పది పది కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరపున ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దాన్ని షార్ట్ డిస్కషన్ లో.